హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కౌశలం సర్వే ద్వారాగా నిరుద్యోగులకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు కల్పిస్తుందండి. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే, కౌశలం సర్వే అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఒక కొత్త ప్రయత్నం. దీని ప్రధాన ఉద్దేశం రాష్ట్రంలో నిరుద్యోగులకు జాబ్స్ కల్పించడం. గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది సహకారంతో ఈ సర్వే కొనసాగుతుందండి. కౌశలం సర్వే అంటే ఏమిటి? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా నిరుద్యోగులకు ఇంటి వద్ద నుండి ఉద్యోగాలు అందించేందుకు ఈ సర్వే నిర్వహిస్తుందండి. ఈ సర్వే ద్వారా ప్రభుత్వం నిరుద్యోగుల విద్యార్హతలు, ఆసక్తులు, నైపుణ్యాలు సేకరించి వాటి సరిపోయే ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు కల్పించనుందండి. వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు కల్పించడం, టెన్త్ తరగతి నుంచి అంటే పదో తరగతి నుంచి పీజీ వరకు చదివిన వారిని సర్వేలో చేర్చడం, నిరుద్యోగులకు తగిన ఉద్యోగ అవకాశాలు కల్పించడం, భవిష్యత్తులో ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ ఉద్యోగ అవకాశాలు డేటాబేస్ అనేది సృష్టించడం. పద్దెనిమిది దీంట్లో ఎవరై ఎవరైతే పార్టిసిపేట్ చేయవచ్చు అంటే పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల మధ్య వయసు గల వారు, టెన్త్ నుంచి inter, I T I, diploma, degree, P G పూర్తి చేసిన వారు, ప్రస్తుతం చదువుకుంటున్న విద్యార్థులు కూడా దీంట్లో జాయిన్ అవ్వచ్చండి. అలాగే గతంలో వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో ఆసక్తి చూపని వారు ఇప్పుడు కూడా పాల్గొనవచ్చండి. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది మీ ఇంటికి వచ్చి సర్వే చేస్తారండి. ఆధారు, మొబైలు, ఈమెయిల్ ఈ మూడింటి ద్వారాగా వెరిఫికేషన్ జరుగుతుందండి. మీ క్వాలిఫికేషను, మార్కుల శాతం, కాలేజీ పేరు, జిల్లా వివరాలు నమోదు చేస్తారు. చివరగా ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్లు అప్లోడ్ చేసి సర్వే పూర్తి చేస్తారండి. దీనికి అవసరమయ్యే డాక్యుమెంట్స్ ఏంటంటే ఆధార్ కార్డు అంటే ఓటీపీ వెరిఫికేషన్ కోసం, మొబైల్ నెంబరు లింక్ చేసింది, ఈమెయిల్ ఐడి ఆప్షనల్ అండి, ఉంటే ఉండే లేకపోతే లేదు, విద్యార్హత సర్టిఫికేట్లు tenth, inter, degree, P G, E T C అండి, మార్కుల మెమోలు లేదా సీజీపీఏ వివరాలండి. ఒకవేళ మీ పేరు లిస్టులో లేకపోతే ఏం చేయాలంటే మీరు గ్రామ వార్డు సచివాలయం సిబ్బందిని సంప్రదించండి. వారు ఆధార్ సెర్చ్ ఆప్షన్ ద్వారాగా మీ వివరాలను కొత్తగా నమోదు చేస్తారండి. తర్వాత మీరు అవసరమైన డాక్యుమెంట్లు ఇవ్వాలండి. ఈమెయిల్ ఓటీపీ ద్వారాగా తప్పనిసరి కాదండి, ఆప్షనల్ ఓన్లీ. టెన్త్ కంటే కూడా తక్కువ చదివిన వారు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయవచ్చండి. ఈ కౌశల్యం సర్వే అనేది ఆంధ్రప్రదేశ్ యువతకు గొప్ప అవకాశం అండి. ఇంట్లోనే కూర్చొని సరైన నైపుణ్యాలతో ఈ జాబ్స్ అనేది పొందొచ్చండి. మీ మీరు ఇంకా ఈ సర్వేలో పాల్గొనకపోతే వెంటనే మీ గ్రామ వార్డు సచివాలయ సిబ్బందిని సంప్రదించండి.